అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అందరూ ఈ తుఫాన్లో ఏం చేస్తున్నారు? జాగ్రత్తగా ఉండండి. నేనేం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే ఆవులకి కాన్పులు చేసుకుంటా ఉంటున్నాను అనమాట. మొన్న మీ అందరికీ చూపించాను కదా, ధరణికి బిడ్డ పుట్టాడు అని చెప్పేసి. అయితే తర్వాత రోజు పొద్దున్నే మళ్ళీ మన లక్ష్మికి బిడ్డ పుట్టిందనమాట. ఇది ఆడ మగ అని మాత్రం మీరే చెప్పాలి. పుట్టిన వెంటనే గోళ్ళు గిల్లేసేసి ఆవుకు పెడితే ఆవుకి కాల్షియం తగ్గకుండా ఉంటుంది అంటారు. అందుకని గోళ్ళు గిల్లి ఆవుకు పెట్టేశామన్నమాట. బుజ్జిముండ దీనికోసం ఎంత ఎదురు చూస్తున్నానో. ఎందుకు అంటే దానికి ఒక పెద్ద స్టోరీ ఉందనమాట. ఇప్పుడే కదా పుట్టింది, అప్పుడే లెగిసి నిలబడాలని ఎంత తపనోనండి వీటికి. అప్పుడే చెంగు చెంగున ఎగరాలని చెప్పేసేసి చూడండి ఎలా పడిపోతుందో. ఏం పర్లేదు లెగిసిద్ది. చాలామంది బండలు కదా మట్టి కానీ ఏదన్నా వెయ్యండి అని చెప్తున్నారు. ఏం పర్లేదండి, లెగుస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఎంత ఆనందంగా దాంతో ఆడుకుంటున్నారో. అప్పటికొకసారి పాలు పట్టేసాము. ఇంకా చక్కగా ముగ్గురు కలిసి కాసేపు ఆడుకున్నారనమాట. దూడ మొదటిగా వేసిన పేడండి. ఈ పేడలో ఆయుర్వేదం ప్రకారం ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అలా పట్టుకున్నాడని చేదరించుకోకండి. తండ్రి బిడ్డ, తండ్రి బిడ్డ అని ఎందుకు అంటున్నానంటే, ఈ సంవత్సరం సంక్రాంతి వచ్చింది కదా, అప్పుడు కనుమ రోజు లక్ష్మి ఖచ్చితంగా ఎదకొచ్చిందనమాట. అయితే మన బసవాగాడు పుంగనూరుకి బుల్లు, మన దొడ్లో ఉన్న ఒక్క మగాడు వాడు. అయితే వాడిని ఎక్కించడానికి నేనే దగ్గరుండి దాటిచ్చానమాట. దాటించడం అంటారు ఆవుల్లో. అందుకని ఈ బిడ్డ కోసం నేను ఎదురు చూస్తున్నాను. లక్ష్మి బసవ రెండు కూడా మన దొడ్లో పుట్టిన బిడ్డలేనమాట నా కళ్ళ ముందు. అది కూడా నా కళ్ళ ముందే దాటేటప్పటికి దీనికోసం నేను ఎంత ఎదురు చూశానో చూసారా. బుజ్జి ఉండ ఎంత క్యూట్గా ఉందో. మన ధరణి బాబుకు మాత్రం జాగ్రత్తగా చూస్తున్నాము. ఇంకా అయితే పాలు రాలేదు. ధరణి దగ్గర నుంచి నేనైతే పిండుతున్నాను, వాడు తాగడానికి రావట్లేదనమాట. వాడికి కార్తీక మాసంలో పుట్టాడు కదా, శివ అని పేరు పెడదాం అనుకుంటున్నాను. వాడికి పాలు నేనే బాటిల్తో పడుతున్నాను అనమాట. జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మనకి పుంగనూరు వాటిల్లో పెద్దగా ఏమీ ఇబ్బందులు ఉండవు అనమాట. అవి ఎందుకంటే అడవుల్లో వాటిల్లో తిరిగేవి, వాటికి రోగనిరోధక శక్తి కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈ గిర్రికి మాత్రమే మనకు కొంచెం రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. వీడికి నేను ఇంక ఇలా పాలు పడుతున్నాను, వాడు తాగకుండా అలాగే పడుకుంటే ప్రస్తుతం ఈ వీడియో పెట్టేటప్పటికే వాడు కోలుకున్నాడు, బాగానే ఉన్నాడు. వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. కాకపోతే ఇంకా రావట్లేదు. బుజ్జి తాగినన్ని పాలు తాగనిచ్చేసి మిగతా పాలు పిండేస్తున్నాను అనమాట. ఆ పాలని ఉంచకూడదు, అవి జున్ను పాలు అవుతాయి. కానీ నేను జున్ను పాల కోసమని వాటి దగ్గర నుంచి మొత్తం పిండడం ఇలాంటివి ఏం చేయను. దూడ తాగినన్ని తాగనిచ్చి మిగతా వాటిని పిండుతాను అనమాట. ఈ వాన్లో తుఫాన్లో నాకు మాత్రం ఎక్కువ సమయం అంతా మన గోవుల దగ్గరే సరిపోతుంది.